నిలబడే దుమక్కులు కావాలి కట్టులు పట్టుకునే వీర మహిళలు కావాలి అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలిసే జగన్ ఎలాంటి వాడ సొంత బాబాయ్నే మర్డర్ చేయించినవాడు సొంత చెల్లినే గోడకేసి కొట్టినవాడు మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు జగన్ లాంటి దాష్టి దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు యుద్ధంతో కింద కూర్చుంటాడు మర్చిపోకుండా సలహాలు సూచన ఇచ్చే వాళ్ళకి అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా ఆర్గనైజేషన్ బలం ఉందా సంస్థాగతంగా పార్టీకి పోయిన తెలుగుదేశం పార్టీలతో మనం పోటీ పడగలమా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది వెయిట్ చేయాలి ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం జన సైనికులు సిద్ధంగా ఉన్నా ప్రజలు మన వైపు ఉన్న ప్రతి ఒక్కరిని ఓట్లు తీసుకొచ్చే నాయకత్వ నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉంది జనసేన పార్టీకి మనందరం ఆలోచించుకోవాలి అందుకనే అన్ని అర్థం చేసుకునే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు సిద్ధపడ్డాం ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపించగలమా ఏదైనా మాట్లాడితే వ్యక్తిత్వం కోసం తగ్గాను కొంతమంది మద్దతుదారులు అన్న పేరు మీద నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు జగన్ బాబాయ్ జగన్ తన బాబాయిని మర్డర్ చేసిన ఆయన మద్దతుదారులు ఆయనకి ఓట్లు వేసిన వాళ్ళు ఒక్క మాట అనరు వెనకేసుకొస్తారు హార్ట్ అటాక్ అని వెనకేసుకొస్తారు ఓడిపోతున్నా కూడా ఒక నిలబడే సమూహం జగన్ పక్కన ఉన్నది వేలాది కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా కానీ అక్రమంగా సంపాదించాడు అని అందరికీ తెలిసిన వెనకేసుకొచ్చే సమూహం వైఎస్ జగన్ సమూహం ఇక్కడ నేను ఏమి చేయకపోయినా ఏ మాటలు జగన్ నిలబెట్టుకోకపోయినా అద్భుతం ఆహా ఓహో అనే సమూహం జగన్ వెనక ఉంది దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం ఫీజు రింబర్స్మెంట్లు ఆపేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం రెండు వేల పంతొమ్మిదిలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది నా వ్యూహాన్ని ఎవరు తప్పుపట్టకండి ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు వాళ్ళ సమూహం నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు మీరెందుకు ప్రశ్నిస్తున్నారు జగన్ మర్డర్లు చేసిన వారి అనుయాయులు మానభంగాలు చేసిన దోపిడీలు చేసిన దారుణాలు చేసినా అందరూ జగన్ నేనకేసుకొస్తారు నేను నా డబ్బులు తిన్నానా వేలాది కోట్లు సంపాదించానా పదవులు అనుభవించానా ఏమనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి అవమానాలు తిట్లు తప్ప ఏం తిన్నాను నేను ఏం సంపాదించుకున్నాను కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను నన్న ప్రశ్నిస్తాను మీరు మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులు అయితే నన్ను ప్రశ్నించకండి నా ఎంట నిలబడి నాతో పాటు నడవండి మా జన సైనికుల్లాగా మా వీర మహిళల్లాగా ప్రశ్నించకండి నన్ను ఎవరికి ఓపిక ఈ దేశం కోసం సగటి మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా వీరికన్నా ఎక్కడో విదేశాల్లో కూర్చొని టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు